Hello darlings, welcome back to our channel hyderabadi_boy. So darlings, ఈరోజు వీడియో వచ్చేసి దేనికోసం చేస్తున్నాం అంటే ఒక ఇన్సిడెంట్ మీద అయితే వీడియో చేయడం జరుగుతుంది. ఇన్సిడెంట్ ఏంటి అంటే Nagarkurnool gang rape case. So వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ డార్లింగ్స్ అందరికీ, బెట్టింగ్ అండ్ గ్యాంబ్లింగ్ యాప్స్ని నమ్మి ఎవ్వరు కూడా ఆడద్దు. ఆడి మీ డబ్బులు లాస్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకునేంత వరకు వెళ్ళకండి గైస్. సో మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏంటి అంటే వీడియో వచ్చేసి నాగర్ కర్నూల్ అనే డిస్టిక్ లో ఉరకొండ అనే ఒక చిన్న విలేజ్ ఉంది గైస్. ఆ విలేజ్ లో ఒక హనుమాన్ టెంపుల్ ఉంది. ఆ హనుమాన్ టెంపుల్ దానికి ఒక కపుల్ అయితే వెళ్ళారు. వాళ్ళు లవర్స్, ఆ వైఫ్ అండ్ హస్బెండ్ లేకపోతే ఏంటి అనేది మనకైతే క్లారిటీ లేదు. సో దాని గురించి మనమైతే మాట్లాడట్టే. అండ్ ఈ కపుల్ అయితే అక్కడికి వెళ్ళారు ఆ గుడి ప్రాంతాల్లో. అంటే ఆ గుడి కొంచెం ఫారెస్ట్ రిజర్వ్ ఏరియా టైప్ లో ఉంటది గుడి ఉన్న చోటు. సో కపుల్ అక్కడికి వెళ్ళారు, వెళ్ళి మాట్లాడుకున్నారు. ఒక త్రీ ఫోర్ అవర్స్ అక్కడ టైం స్పెండ్ చేసి ఎప్పుడైతే చీకటి పడుతుందో కొంచెం లైట్ గా, అంటే ఒక సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి అనుకుంటా, వీళ్ళు అమ్మాయికి వాష్రూమ్ రావడము సమ్ ఏమో జరిగింది పర్సనల్ థింగ్. తను ఆ చెట్లలోకి వెళ్ళడం అనేది జరిగింది. ఆ అమ్మాయికి కొంచెం సేఫ్టీగా ఈ అబ్బాయి కూడా వెళ్ళాడు. ఎవరైతే అబ్బాయి ఉన్నాడో అమ్మాయితో పాటు అబ్బాయి కూడా వెళ్ళడం అయితే జరిగింది. సో ఈ టెంపుల్లో, ఈ హనుమాన్ టెంపుల్లో ఒక పర్సన్ అయితే వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ పర్సన్ వచ్చేసి, ఆ పర్సన్ వర్క్ వచ్చేసి ఏంటి అంటే ఆ గుడిని క్లీన్ చేయడము అండ్ ఆ గుడి ప్రాంతాలను చూసుకోవడం ఆయన అతని పని. సో అతను ఏం చేసిండు అంటే ఈ ఈ కప్పులు ఎప్పుడైతే చెట్ల వైపు వెళ్ళారో, పొదల వైపు వెళ్ళారో, అప్పుడు వాడు అది అబ్జర్వ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ని ఒక ముగ్గురికి ఫోన్ చేసి పిలిపించాడు. అండ్ వాళ్ళ ముగ్గురు వచ్చారు. వాళ్ళు ముగ్గురు వచ్చారు. మళ్ళీ ఇంకొక ముగ్గురికి ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళని పిలిపించారు. పిలిపించినాక మొత్తం సెవెన్ మెంబర్స్ వచ్చారు. సెవెన్ మెంబర్స్ అయిపోతారు. సెవెన్ మెంబర్స్ కలిసి ఈ అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని కూడా కొట్టి, ఈ అబ్బాయిని వచ్చేసి ఒక చెట్టు కట్టేసి దారుణాది దారుణంగా కొట్టి, అమ్మాయిని కూడా దారుణాది అంటే దారుణాది దారుణంగా కొట్టి, అమ్మాయిని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ కలిసి అత్యాచారం అయితే చేసారు. అంటే రేప్ అయితే చేసారు. రేప్ చేసి అది కాక వీళ్ళని దారుణాన్ని దారుణంగా కొట్టారు ఆ అమ్మాయి అబ్బాయి కూడా. ఆ దెబ్బలు తిని దాని తర్వాత వాళ్ళు అన్కాన్షియస్ స్టేజ్లో దాహం దాహం అని అడుగుతూ ఉంటే వాళ్ళకి వాటర్ వాటర్ ఇవ్వాల్సింది పోయి అంత ఎట్లా అంటే కిరాతకంగా వాళ్ళు ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు వాళ్ళని. వాళ్ళు దాహం దాహం అని అరుస్తూ ఉంటే వాళ్ళ నోట్లల్లో యూరిన్ పోసారు. ఇది చెప్పడానికి నాకు ఇట్లానే ఉంది కానీ తప్పట్లేదు. యూరిన్ చేసారు, యూరిన్ పోసి అది అట్లా చేసి అండ్ దాని తర్వాత ఈ విషయం వచ్చేసి బయటికి ఎవరికైనా చెప్పినా లేదా బయట పెట్టినా కూడా మీ ఫొటోస్ మీ వీడియోస్ అన్ని లీక్ చేస్తాము, మీ ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళని బెదిరియడం అయితే జరిగింది. సో వాళ్ళు ఈ విషయం బయటకు అయితే పెట్టలేదు, చాలా రోజుల వరకు ఈ విషయం అయితే బయటకు పెట్టలేదు. రీసెంట్గా ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఏంటి అంటే ఆ అబ్బాయి నా ఫోన్, నా మనీ, నా వ్యాలెట్, వ్యాలెట్ ఉన్న మనీ అన్ని మిస్సింగ్ అయినాయి అని చెప్పి పోలీస్ స్టేషన్లో అడిగింది. నా ఫోన్ ఇంకా నా వ్యాలెట్ అన్ని నాకు కొంచెం వెనక్కి తెప్పించి అని చెప్పి అడిగింది. అడగడం వల్ల పోలీసు వాళ్ళు ఏంటి అంటే ఆ ప్లేస్కి వెళ్ళి మొత్తం సెర్చ్ చేసి వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఈ అబ్బాయిని అడుగుతూ ఉంటాము, ఈ అబ్బాయి నా ఫోన్ పోయింది, నా వ్యాలెట్ పోయింది అని మాట్లాడుతుంది భయంతో. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు అనే భయంతో మాట్లాడుతున్నా, ఇప్పుడే చెప్తున్నా ఫోన్ పోయింది, నా వ్యాలెట్ పోయింది అని చెప్తున్నా, వేరేది ఏమీ చెప్పకుండా. సో ఇంకా పోలీసు వాళ్ళు ఏంటి అంటే ఈ అబ్బాయికి ధైర్యం ఇచ్చి అసలు ఏం జరిగింది ఏంటి ఏంటి అనేది కనుక్కున్నారు. ధైర్యం చెప్పి మేము ఉన్నాం మీకు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, మేము చూసుకుంటాం ఎట్లాంటిది ఉన్నా అని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు ఎప్పుడైతే ధైర్యం ఇచ్చారో అబ్బాయికి, అప్పుడు అబ్బాయి ఈ మ్యాటర్ మొత్తం బయట పెట్టాడు. ఇట్లా నన్ను మా గర్ల్ ఫ్రెండ్ ఇట్లా రేప్ చేశారు, మా గర్ల్ ఫ్రెండ్ వచ్చేసి దారుణాది దారుణంగా రేప్ చేసారు అని చెప్పి అబ్బాయి అయితే బయట పెట్టాడు. సో దాని తర్వాత ఈ సెవెన్ మెంబర్స్ని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది పోలీసు వాళ్ళు. నాగర్ కర్నూల్ పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చేసి వీళ్ళ సెవెన్ మెంబర్స్ని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మన గవర్నమెంట్కి కానీ జ్యుడిషియరీ సిస్టమ్కి, ఇట్లా దారుణాది దారుణంగా రేపు రేప్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసే అరెస్ట్ చేయడం అనేది చాలా చిన్న మాట నాకు తెలిసినంత వరకు. దారుణాది దారుణంగా శిక్షలు పడాలి వాళ్ళకి. ఇది నా చిన్న రిక్వెస్ట్ గవర్నమెంట్కి కానీ జ్యుడిషియరీ సిస్టమ్కి కానీ అందరికీ కానీ. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే యూట్యూబర్స్ అందరికీ కూడా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, మీరు అందరూ కూడా ఏంటి అంటే ఇష్యూస్ మీద పోరాడుతున్నారు కాదనట్లేదు. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ కానీ లేదా బెట్టింగ్ యాప్స్ ఇష్యూస్ మీద కానీ పోరాడుతున్నారు, కాదు అనట్లేదు మేము, మీరు చేసేది కరెక్టే. కానీ దీని మీద కొంచెం ఇది చేయండి అన్న, ఈ వీడియో ఈ రేప్ కేసు మీద మీరు కొంచెం రెస్పాండ్ అయ్యారు అనుకోండి, పబ్లిక్లోకి పబ్లిక్ అనేది చాలా మందికి ఇది ఇంకా తెలియదు అసలు జరిగింది అని చెప్పి, ఇంకా చాలా మందికి అంటే చాలా మందికి తెలియదు. మీరు చేయడం వల్ల ఏంటి అంటే పబ్లిక్కి తెలుస్తుంది. పబ్లిక్కి తెలియడం వల్ల ఏంటి అంటే ఈ ఇష్యూ అనేది కొంచెం ఇదవుతుంది, పెద్దగా అవుతుంది. పెద్దగా అవడం వల్ల ఇది ఏంటి అంటే జ్యుడిషియరీ సిస్టమ్ కానీ మన గవర్నమెంట్స్ కానీ సెంట్రల్ ఆర్ స్టేట్ గవర్నమెంట్స్ కానీ ఈ కేసుని కొంచెం గట్టిగా చేస్తారు, గట్టిగా ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళకి గట్టి శిక్షలు పడేటట్టు చేస్తారు. కానీ అంటే ఇప్పుడు మీరు అడగచ్చు, శిక్షలు పడినంత మాత్రం అమ్మాయికి న్యాయం జరిగినట్ట? న్యాయం జరిగినట్టయితే కాదు. ఎందుకు అంటే అమ్మాయి అనుభవించిన మానసిక వేదకి వాళ్ళకి ఎట్లాంటి శిక్షలు వేసినా కూడా అది న్యాయం జరిగినట్టయితే కాదు. కానీ ఏంటి అంటే ఇక్కడ అమ్మాయికి వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అన్నా కొంచెం రిలీఫ్ అనేది దొరుకుతుంది అని చెప్పి నా ఒపీనియన్. సో మీరు అందరూ కూడా ఈ ఇష్యూ మీద కొంచెం రెస్పాండ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అవన్నీ చిన్న చిన్న ఇష్యూస్, అలైక్ చిట్టి పికిల్స్ అవన్నీ కూడా అసలు ఏంటి అంటే ఇది ఓకే ఆమె తిట్టింది, దాని గురించి మీరు పోరాడుతున్నారు ఓకే కాదంటే, కానీ అది చాలా చిన్న ఇష్యూ ఈ ఇష్యూతో పోలిస్తే నాకు తెలిసినంత వరకు. ఎందుకు అంటే ఒక అమ్మాయి ఒక అమ్మాయిని అది కూడా మన మనం పూజించే హనుమంతుడు అంటే ఇంకా అతి శక్తి రకమైన దేవుడు ఆయన మన హిందూస్లో. అట్లాంటి ఆయన హనుమాన్ టెంపుల్ గుడి ప్రాంతంలో ఇది జరగడం అనేది చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది అయితే. సో అందరూ కూడా దీని మీద రెస్పాండ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. Thanks.